Hi, welcome to my channel. మీరందరూ బాగుండారా? నేను బాగున్నా. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మా దేవి వాళ్ళ టీవీ అయితే ఉంది కదా, వాళ్ళ టీవీలో కలెక్షన్ ఇచ్చి చూడొచ్చంట. అందుకనే అమ్మి అట్లేనంట మా వీడియోలు అన్నీ చూసేది. అందుకనే చూపిస్తాంది. నేను చూడు, నువ్వు వీడియో ఏడిస్తే నేను చూస్తాను టీవీలో పెట్టుకొని, బాగా కనిపిస్తుంది అని చూపిస్తాంది లేండి నాకు. ఇంకా మా లడ్డు అయితే చూపిస్తున్నాడు. ఇంకా కార్యం అయితే ఉంది అని చెప్పిండాను కదా, ఇంకా కార్యానికి అయితే రెడీ చేసుకుంటున్నాము. ఇంకా చికెన్ చారు, కబాబు, మళ్ళీ బోటి చారు అన్నీ చేస్తున్నాం లేండి. గుడ్లు అయితే ఉడకబెట్టుకున్నాము. ఇంకా అన్నీ తొందరగా అయితే చేసుకుంటున్నాము. ఇంకా బండలు అయితే అన్నీ కడుక్కోవాలా. మా ఇంటాయన అయితే పనుకొని ఉన్నాడు. చికెన్ అన్నీ తెచ్చి ఇచ్చేసా. చికెన్ ఇంకా కావాల్సిన ఐటెంలన్నీ నాకు తీయిచ్చేసి ఇంకా పోయి పనుకున్నాడు లేండి. పిల్లోళ్ళు అయితే ఫోన్లో ఏమో కలెక్షన్ చేసుకొని మంచి సినిమా అయితే చూస్తూ ఉండారు. ఇంకా లడ్డు అయితే కొంచెం డల్గా ఉన్నాడు లేండి అక్కడ, ఎందుకంటే వాళ్ళ డాడీ చనిపోయినాడు కదా, అది కొంచెం ఫీల్ అవుతున్నాడు వాడు, అందుకనేసే. ఇంకా అందుకే అట్లా మక్కమట్లు పెట్టుకొని ఉన్నాడు లేండి కొంచెము. ఇంకా బర్త్డే అయితే అయిపోయింది లడ్డుది. మొన్న బర్త్డే అయిపోయా, ఇంకా సోమవారము చేస్తుంది.
ముందు వీడియోలో అయితే లడ్డు బర్త్డేది ఉంది చూడండి. ఇంకా కూరగాయలన్నీ నేను కోసుకుంటున్నాను, దేవి అయితే వంట చేస్తా ఉంది. ఇంకా తనైతే కొంచెం బాగా చేస్తుందిలేండి వంటలు అయితే, అందుకే తన చేతనే వదిలినాను. కొంతమంది ఫ్యాక్టరీ వాళ్ళకైతే భోజనానికి చెప్పింది మా దేవి. ఇంకా వాళ్ళనంతా ఏం వీడియో తీయలేదు మేము. ఇంకా వంటలన్నీ అయిపోతేనే ఇంకా అందరూ నీళ్ళు పోసుకున్నాము, రెడీ అవుతున్నాము. సాంబ్రాణి వేయాలి కదా మా అన్నకి, అందుకనేసే. ఇంకా నాకు పుట్టిన ఇల్లు అయితే ఏం లేదులేండి, వీళ్ళ ఇల్లే ఉండేది. ఇంకా మా అన్న చనిపోయినాడు కదా, ఇంకా నా తమ్ముడు ఏడున్నాడో తెలియదు వాని గురించి. ఇంకా బోటి చారు అయితే పార్సల్ తెప్పించినాము. ఇంకా మా ఇంటాయన అయితే తెచ్చిపెట్టినాడు లేండి అన్నీను. ఇంకా గుడ్లు ఉడకబెట్టినాము, ఎర్రగడ్డలు, నిమ్మకాయ, దోసకాయ అన్నీ ఇష్టం మా అన్నకి, అందుకే మా అన్నకి ఇష్టమైన ఐటెంలు అన్నీ చేస్తున్నాము. ఇంకా కబాబ్ అయితే అయిపోయింది చూడండి. ఇంకా ఎవరు అసలు ముట్టుకోకూడదు, అంటే ఎంగిల్స్ వేయకూడదు, అందుకనేసి అన్నీ చేసి రెడీగా పెడతాన్నాము. ఇంకా నీళ్ళు పోసుకొని పట్టమంతా తుడుచుకొని ఇంకా సాంబ్రాణి వేసేకైతే రెడీ చేసుకోవాలి. నైట్ భోజనానికి అయితే ఒక ఫ్యాక్టరీలో ఒక ముగ్గురు చెప్పుకోంది మా దేవి అయితేనే, ఒక ముగ్గురికో 5 మందికో పెడదాము అనేసి. ఇంకా వాళ్ళని ఏం మేము తీయలేదు వీడియో, ఎందుకంటే తీయకూడదు అనేసి తీయలేదులేండి. వారు వాళ్ళ గురించి కదా, పర్మిషన్ తీసుకోవాలి వాళ్ళకి, మళ్ళీ ఎందుకు అవన్నీ అనేసి మేము పెట్టలేదు. ఇంకా మా దేవి ఇల్లు అయితే కొంచెం చిన్నగానే ఉంటుందిలేండి. హాల్ అయితే పెద్దగా ఉంది, వంటిల్లు కొంచెం పర్లేదు బాగే ఉంది, ఇద్దరు ముగ్గురు కూర్చోవచ్చు. ఇంకా లడ్డూది బెలూన్ ఉండే కదా, అవన్నీ పగలగొడతా ఉండారు కూర్చొని. ఆ అమ్మి కూర్చొని ఉంటే ఇంకా అమ్మినైతే లడ్డూను ఇంకా రాఘవేంద్ర రేగిపిస్తూ ఉండారు లేండి. వాళ్ళు రేగిపిస్తూ ఉంటారు ఎప్పుడు ఆ అమ్మిని, వాళ్ళకిద్దరికి అదే పని, ఇంకా ఏం చేసేకి అయ్యలేదు. ఇంకా రాఘవేంద్ర అయితే రెడీ అవ్వాలా. ఇంకా ఫోటోలు అయితే కడిపించుకొని పోయింది. ఇంకా ఫోటోలు అయితే మా ఇంటికాడ చూపించింది కదా, పాత వీడియోలో ఉంది చూడండి. ఇంకా అవి పొద్దు అన్నీ వేపించి పంపిస్తుంది కదా, అదే అవి. ఇంకా అవైతే చూపిస్తాను ఎట్లా పెట్టింది అనేసి. ఇంకా మా అమ్మ ఫోటో అండి అది, మా అమ్మ మా అన్న ఇద్దరు చనిపోయినారు. ఇంకా లడ్డూకైతే గిఫ్ట్ వచ్చింది, ఫోటోలు చూపిస్తానని చెప్తుంది కదా, ఇదే లడ్డు గిఫ్ట్ అయితే వచ్చింది. ఇంకా ఇదొకటి, మళ్ళీ వెనకాల ఒకటి ఉంది చూడండి, అదైతే వాళ్ళు చేసుకున్నారు. ఇదైతే ముందుది గిఫ్ట్ అయితే వచ్చింది. ఇంకొక టెడ్డీ బేర్ అయితే గిఫ్ట్ వచ్చింది లేండి వానికి, వన్ ఫ్రెండ్స్ ఇచ్చిండేది. ఇంకా టెడ్డీ బేర్ అయితే ఇదే. ఇంకా గిఫ్ట్ అయితే వచ్చిందంట మా లడ్డుకి, అదే చూపించినాడు వాళ్ళ ఫ్రెండ్లంతా ఇచ్చినారు అనేసి. మళ్ళీ వాళ్ళే అది ఇచ్చి మళ్ళీ ఫోటోలు కూడా వాళ్ళే సెట్ చేసి ఇచ్చినారు. వాళ్ళ నలుగురు బెస్ట్ ఫ్రెండ్ అంట, అందుకనేసే. ఇంకా టెడ్డీ బేర్ అయితే చిన్నది ఇచ్చినారులేండి. ఇంకా శైలుకి ఇచ్చాకొచ్చే, అందుకే నేను వద్దని చెప్పి, అది గిఫ్ట్ వచ్చిండేది అట్లా ఇవ్వకూడదు, నీది నువ్వు పెట్టుకోవాలా అనేసి. ఇంక వాళ్ళ ఫ్రెండ్ ప్రేమగా ఇచ్చింటారు కదా, అందుకనేసే. ఇంక ఇదైతే చాలా బాగా నచ్చిందండి నాకైతే, డిజైన్ నచ్చింది. షోకేస్ ఉంటే ఇవన్నీ పెట్టుకునేకి మనకి బాగుంటుంది. వాళ్ళ బెస్ట్ ఫ్రెండ్ అంట, అందుకే ఇచ్చిపోయినారు వాళ్ళు. మేము వచ్చే తెలుగు పాపం కేక్ అంతా కోసేసి అన్నీ చేసేసిండ్రు లేండి వాళ్ళు. ఎలా అంటే మేము 11 గంటలకు పోయినాం కదా, అందుకనేసే. ఇంకా ఫంక్షన్ అంతా అయిపోయిండే, కేక్ అంతా అట్లే ఉండేలేండి, మా దేవి అట్లే పెట్టిండే. ఇంకా మా ఇంటి ఆయన అయితే పనుకొనేసిండాడు, బాగా నిద్రపోతున్నాడు లేండి. అంటే ఒక్కోసారి నిద్రపోడు, కొత్తగా పోతాం కదా అందుకని నిద్రపోడు, అందుకే నిద్రపోతున్నాడు లేండి. ఇంకా మేమైతే నీళ్ళు పోసుకొని వచ్చేసినాము సాంబ్రాణి వేసేకైతే.
ఇంకా చెవులు అయితే కొంచెం నీళ్ళు పోసిండే, అందుకే క్లీన్ చేసుకున్నాను లేండి. ఇంకా రెడీ అయిపోయి చీర అయితే కట్టుకోవాలి. ఇంకా చీర అయితే తీసి పెట్టినాను. ఇంకా ఆడ బచ్చుల్లో చాలా ఇరకాటంగా ఉంది, అందుకే నైటీ అయితే వేసుకొని వచ్చేస్తే. ఇంకా వచ్చేసి ఈడ బట్టలు మార్చుకుందాము అనేసి ఇంకా చీర అయితే చూపిస్తున్నాను. మళ్ళీ అదే నైటీలో ఉన్నాను అనుకుంటారు కదా, కామెంట్ అయితే చేస్తారు, అందుకనేసి ముందుగా చెప్తాను లేండి. ఇంకా మేమైతే రెడీ అయిపోయినాం లేండి. మా అన్నకు సాంబ్రాణి వేయాలి కదా, అందుకనేసి ఇంకా రెడీ అయ్యి ఇంకా లడ్డు చేతిలో అన్నీ పెట్టిపిస్తున్నాము. ఇంకా బోటి అయితే పార్సల్ తెప్పించింది, చేయలేదు, అందుకనేసి డబ్బాలో ఇచ్చినారు. ఇంకా అన్నీ మేమే చేసినాంలేండి. ఇంకా అంతా పూజకైతే అన్నీ రెడీ చేసుకున్నాం. పూజారీలను అయితే ఏం పిలియలేదు, ఒకసారి మాత్రమే పిలిచేది వాళ్ళని. ఇంకా సంవత్సరం సంవత్సరం మనమే చేసుకునేది. ఇది సంవత్సరం వెళ్ళిపోతుంది, ఇంకొచ్చే నెల అయితే సంవత్సరంకి వెళ్ళిపోతుంది. ఇంకా పూజారులు చెప్పినారు, ఇంకా నెల ఉంటే సంవత్సరంలో పడిపోతుంది, తొందరగా చేసుకోండి అనేసి. అందుకే మేము సంవత్సరం లోపలే సాంబ్రాణి వేసుకోవాలా, అందుకే వేస్తున్నాంలేండి. మా అన్న ఎందుకు చనిపోయినాడు ఏమి అని ముందు వీడియో అయితే చేసినాను, పాత వీడియోలో ఉన్నాయి చూడండి కావాలంటే. ఎవరైనా చూడుకున్న వాళ్ళు ఇప్పుడు కొత్తగా సబ్స్క్రైబులు అయినారు కదా, వాళ్ళకి అర్థమయ్యలేదు నేనేం చెప్తున్నాను అనేసి. అందుకే ముందు వీడియోలో అయితే మొత్తం ఉంది నా వీడియో, చూడండి. చూడుకున్న వాళ్ళు అయితే, చూసిండే వాళ్ళకైతే అర్థమవుతుంది, చూడుకున్న వాళ్ళకి చెప్తున్నాను అంతే, ఏమనుకోవద్దండి. ఇంకా అందరూ వేసేసినారా అని అడుగుతున్నాను. పాత వీడియోలు చూడాలంటే కామెంట్లో లింక్ ఉంటాయి, చూడండి చూడుకునేవాళ్ళు. ఇప్పుడు కొంతమంది చాలా మంది సబ్స్క్రైబర్లు వచ్చినారు, వాళ్ళకైతే చెప్తున్నానబ్బా, ఏమనుకోవద్దండి. కొత్తగా సబ్స్క్రైబులు చేసుకునే వాళ్ళకే కొంచెం అర్థం కాకుండా పోతుంది, అందుకనేసే లింక్ అయితే ఇచ్చింటాను, చూడండి చూడుకున్న వాళ్ళు అయితే. ఇంకా ఫుల్ వీడియో అయితే దాంట్లో ఉంటుంది, ఏం జరిగింది ఏమి అని మొత్తం పెట్టినాను నేనైతేను. ఇంకా ఇదైతే మేము అందరూ వేస్తున్నాము. ఇంకా మా అత్త మామనైతే పిలిచినాం లేండి సాంబ్రాణి వేసేకి, వాళ్ళైతే రాలేదు. మా మామకి కాలు బాగాలేదు, మా అత్తకైతే షుగర్ ఎక్కువ ఉంది, జర్నీలు ఎక్కడ చేయరు వాళ్ళు, అందుకనేసే ఇంకా రాలేదు. మా అత్త చెప్పింది, ఇట్లుంది కదమ్మా నా పరిస్థితి, నేను వచ్చేకి అవ్వదు, మీరు వేసేయండి ఏం పర్వాలేదు, నా పరిస్థితిని కొంచెం అర్థం చేసుకోండి మా అని చెప్పింది. ఇంకా మేమేం అనేకపోలేదు, దేవికి అమ్మ అవుతుంది, నాకైతే అత్త అవుతుంది కదా, మా ఇంటైనా ఆ పాప అన్న చెల్లెండ్లు ఇద్దరును. ఇంకా పూజ అయితే సాంబ్రాణి వేసేసి అందరూ బయట పోయి కూర్చొనేస్తాం లేండి. ఇప్పుడు టెంకాయ అయితే కొట్టేసి, తెలుసు కదా పెద్దలు వచ్చి తినేసిపోతారు అనేసి, అందుకనేసి ఇంకా వాకన్లన్నీ వేసుకొని పోతాము. టైం వచ్చేసి 5:30 6 అయింది. మేము మధ్యాహ్నం భోజనం కూడా చేయలేదు. ఇంకా సాంబ్రాణి వేసి ఒకేసారి తిందాము అనేసి ఆకులు కూడా వేయలేదులేండి ఆ రోజు, కొంచెము ఉంటుంది కదా మనసులో అదే బేజారు అనేది ఉంటుంది, ఇంకేం చేసే కావదు. ఇంకా దేవుడు పిలిచినప్పుడు వెళ్ళిపోతా ఉండాలా, అందరి టైము అంతే లేండి. దేవుడు ఎప్పుడు పిలుచుకుంటే అప్పుడు పోతా ఉంటాము. చిన్న వయసు లేదు, పెద్ద వయసు లేదు, ఏది లేదు. ఇంకా దేవుని ఎన్నాళ్ళు పెడితే అన్నాళ్ళు ఉంటాము బయట. ఇంకా దేవుడు పిలుచుకుంటే పోతా ఉండాల మనము, అంతే, మనం ఏం చేయలేము. ఇంకా దేవికి అయితే చిన్న వయసులేండి. ఇంకా దేవి అయితే టెంకాయ అయితే కొట్టేస్తుంది. పూజ సామాన్లన్నీ తెచ్చేసినాము. ఇంకా లడ్డుకైతే మేము సర్ప్రైజ్ చేయాలనేసి కొంచెము బ్రెయిన్ మార్చాలా అనేసి ఇంకా దాంట్లోనే ఉండిపోతాడు కదా, అందుకనేసి బర్త్డేకి ఏం కావాలని అన్న అని అడిగితే వాడు బట్టలు వద్దు అత్త, నా దగ్గర బట్టలు చాలా ఉన్నాయి అని చెప్పినాడు. ఇంతకుముందు తీసినాను అనేసి బట్టలు వద్దు అని చెప్పా. ఇంకా మేమైతే భోజనం అయితే చేసేస్తున్నాం లేండి. భోజనం చేసేసి ఇంకా లడ్డూనైతే బయటకు పిలుచుకొని పోదాము అని కూర్చున్నాము తినేసి. ఇంకా లడ్డూనైతే కొంచెం అట్లా బయటకు పిలుచుకొని పోతే అన్నీ మర్చిపోతాడు, ఇంకా మర్చిపోతాడు. అందుకనేసి ఇంకా బయటకు పిలుచుకొని పోమని చెప్పినాడు. ఏం కావాలంటే పిజ్జా కావాలన్నాడు. ఇంకా పిజ్జా, బర్గర్లు, మామూలు అవన్నీ ఉంటాయి కదా, ఐస్లు, జ్యూస్లు అన్నీ తీపిచ్చి ఇచ్చినాను. వాడు ఏమేమి అడిగినాడో అవే తీయించినాను లేండి. ఇంకా బాగా ఖుషిగా ఉన్నాడు. కొంచెం మర్పియాల వానికి ఆ టైంలో. అందుకనేసి వాళ్ళ ఇంటి నుంచి ఒక కిలోమీటర్ అంత ఉంది అంగడి అయితేను. వాకింగ్ అయినట్టు అవుతుంది కదా అనేసి పోయినాంలేండి అట్లే అట్లా మేము. ఇంకా అదైతే పెద్ద పిజ్జా నాకు, అదేం పిజ్జానా ఏమో అని నవ్వుతా ఉన్నాంలేండి. భలే ఉండే అది చూసి, అందుకే బాగుండే అది చూసేదానికి కొంచెం డిజైన్గా. ఇంకా మా ఇంటాయన ఏమో నవ్విస్తా అంటే నవ్వుతా ఉన్నాము మేమైతేను. ఇంకా చికెన్ పిజ్జా రెండు ప్లేట్లు తీసుకున్నాము. ఇంకా వాళ్ళు కూల్ ఐస్ అంట, కూల్ ఐస్, చాక్లెట్ ఐస్ అంట వాళ్ళు, అవి తీసుకున్నారు 3. ఇంకా మేమైతే 3 పిజ్జాలు తీసుకున్నాము, చికెన్ పిజ్జా. ఇంకా సాంబ్రాణి వేసి వచ్చేసినాంలేండి మేము, అంతా అయిపోయింది. ఇంకా వచ్చి అందరూ తింటా ఉన్నాం కూర్చొని మాట్లాడుకొని. ఇంకా కొంచెం మార్పియాల అందుకనేసే. ఇంకా మా ఇంటాయన అయితే ఇవన్నీ చాలా ఇది చేయడులేండి, మా ఇంటాయన తినలేదు. మా ఇంటాయన జ్యూస్లు, ఐస్లు అట్లా ఉంటే బాగా తింటాడు, ఇట్లా అవన్నీ తినేలేదు, కొంచెం అట్లే ఉంటాడు. అందుకే ఒక్క 2 పీస్ కూడా తిను అన్నా తినలేదు మా ఇంటాయన, గ్యాస్ ట్రబుల్ ఉంది అందుకే తినేలేదులేండి. ఎక్కువ ఇట్లా అవన్నీ ఇష్టం పడలేదు మా ఇంటాయన. మా దేవి అయితే వీడియో తీసుకుంటానులేండి తను గుర్తుకొస్తాము, అందుకనేసి హాయ్ అయితే చెప్తాంది మీకు అందరికీ, హాయ్ అయితే చెప్పేసింది. ఇంకా మేము తినేసి ఇంకా ఆడ వాళ్ళు ఊర్లో అయితే తిరునాళ్ళు ఉందిలేండి, బుధవారం బేస్తారం అంతా తిరునాళ్ళు అయితే ఉంది. చూడాలా ఇంకా నెక్స్ట్ ఎక్కడ పోవాలని అనుకున్నాము, పోతామో లేదో తెలీదు. శివుని దేవస్థానానికి అయితే పోవాలా అనుకున్నాము. నెక్స్ట్ వీడియోలో అయితే వస్తుంది, పోతామో లేదో తెలియదండి. ఇంకా పోతే గానీ ఫుల్ వీడియో తీస్తాను, తప్పకుండా చూడండి. ఎవరైనా చూసి ఆదరించండి మా వీడియో అయితే. ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి, మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాము. సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ అయితే చేయండి నాకు. ఇంకా నాకు వీడియో చేయాలని కొంచెం ఇంట్రెస్ట్ అయితే వస్తుంది. ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్ అందరూను. ఇంకా శైలు అయితే తనే వేసుకుంది లేండి జడ, కొంచెం డిజైన్గా వేసుకుంది తను. ఇంకా నేను వేయలేదు, కొంచెం పనులు ఉండే కదా ఇంట్లో అందుకనేసే.
ఇంకా డెకరేషన్ అయితే చేసినారు కదా గుడి కాడ, అదంతా రోడ్లో చూపిస్తా ఉన్నాను. ఇంకా చూసేయండి ఫ్రెండ్స్, బాగా చేస్తున్నారు వాళ్ళ దేవస్థానము. ఇంకా శివునిది ఇది, శివుని బొమ్మ అయితే చేసినారు, బాగుంది చూసేదానికి. అందుకే కొంచెం వీడియో అయితే తీసి ఇంకా దేవస్థానం దగ్గరికి అయితే పోతున్నాము. గుడి కాడ అంతాను చూపిస్తాను చూడండి, బాగుంది చూసేదానికి. ఇంకా ఆడ అయితే ఇది ఉంది గుడి దగ్గర అశ్వకట్ట అయితే ఉంది, అందుకే తీసి నీళ్ళు ఉందండి, మొత్తం నీళ్లు ఉన్నాయి. మధ్యంలో అయితే ఒక చిన్న గుడి అయితే కట్టిండారు, బివి వినాయకుడును. మధ్యంలో అయితే స్వామి వివేకానంద విగ్రహం అయితే పెట్టిండారు, చూపిస్తాను చూడండి. ఇంకా చేపలు అయితే ఉన్నది, దాంట్లో ఒక పాము కూడా చూసినాను నేను, కొంచెం భయం అయిపోయింది లేండి పాముని చూసి. చాలా పాములు ఉన్నాయంట దాని లోపల, కానీ ఎవరికి ఏం చేయదంట, దాంట్లో ఉంటాయంట అంతేనా. ఇంకా గిరిగిట్లన్నీ అప్పుడుతోనే ఫిట్ చేస్తున్నారు, ఇంకా ఫిట్టింగ్ అయితే చేయలేదు. ఇంకా 3 రోజులు అవుతుందంట లేండి. శుక్రవారము బేస్తారము అంతా ఉంటుంది పండుగ. ఇంకా అంతవరకు మేము ఉంటామో లేమో తెలీదు. ఇంకా గుడికి అయితే పోవాలనుకున్నాము, పోయి వస్తాము చూడండి. పోతామో లేదో ఇంకా తెలీదు, నెక్స్ట్ వీడియో అయితే వస్తుంది, తప్పకుండా చూడండి. ఆదియోగి గుడికి అయితే పోవాలనుకుంటున్నాము, పోతామో లేదో తెలీదు, చూస్తా ఉండండి ఫ్రెండ్స్ అందరూను. ఇంకా చూసి ఒక లైక్ అయితే చేయండి బా, ఎన్నిసార్లు అడుగుతానని అనుకోవద్దండి, మీరు లైక్ ఇస్తే నాకు బాగుంటుంది, వీడియో తీయాలని కొంచెం ఉత్సాహం అయితే నాకు వస్తుంది. ఇంకా పిల్లోళ్ళు అయితే వచ్చినారు చూడండి. మా ఇంటాయన అయితే నేను రాను పో అని చెప్పినాడు, మళ్ళీ అయితే వచ్చేసినాడు. అంటే మా ఇన్న ఈడంతా వచ్చి తిరుగుతున్నాడంట బాగా, అదే మా దేవి అయితే చెప్తాంది. నేను మా ఇన్న వచ్చేస్తా అంటే ఇక్కడ తిరిగేకి కొంచెం బాగుంది, ఉయ్యాలన్నీ ఉన్నాయి చూసేదానికి. ఇంకా గిరిగిట్లలో అయితే అన్నీ బిగిస్తున్నారు అప్పుడుతానే. ఇంకా 3 రోజులు అవుతుంది లేండి బిగిచ్చేది, అంతవరకు నేను ఉండే కవదు. ఇంకా మా ఓనర్ అయితే ఫోన్లు చేస్తా అంటాడు, రేష్మ అయితే వచ్చేస్తుంది. ఇంకా సాంబ్రాణి వేసినాం కదా, ఇంకా గుడి చూడాలనుకుంటున్నాము, ఇంకా పోతామో లేదో తెలీదు. ఇంకా ఐస్ కావాలన్నారు పిల్లోళ్ళు, ఇంకా పిల్లోళ్ళకి ఐస్ అయితే తీయిచ్చేసినాను. ఐస్లు అయితే తినుకొని ఇంకా వస్తూ ఉండారు. వాళ్ళ ఇంటి పక్కలనే లేండి గుడి ఉండేది, బాగా నచ్చింది నాకు చూసేదానికి. రజా ఉండింటే ఒక 2-3 రోజులు ఉండొస్తా అంటే, రజా అయితే మాకు లేదు. ఇంకైతే గుడి అయితే చూపించేస్తాను చూడండి, బాగుంది గుడి. డెకరేషన్ అయితే ఎంత రోడ్ నుంచి బస్ స్టాండ్ నుంచి చాలా చేసిండారు, అసలు నేను ఎక్కడ చేయలేదు ఇంతోటి డెకరేషన్ చేసిండేది. ఇంకా గుడి అయితే చూపిస్తాను చూసేయండి అబ్బా. ఇంకా ఈడైతే గిరిగిట్లలో బిగిస్తాండారులేండి. మేమైతే కొంచెం తిరిగి తిరిగి సాలయ్య కూర్చున్నాము. ఇంకా ఫోటోలు అయితే కొన్ని దిగినాంలేండి అక్కడ, బాగుండే చూసేదానికి. ఇంకా కార్లో అయితే చాలా మంది వచ్చిండారు చూసేదానికంతా. అంటే యాభై ఊర్ల నుంచో వస్తారంట, ఆడ ఉంటారు కదా చుట్టాలు, వాళ్ళంతా వస్తారంట లేండి అక్కడ చూసేదానికి. అంటే బాగా జరుగుతుందంట, మా దేవి చెప్పే వీడియో తీసి పెడతాను వద్దా అని. ఇంకా నాకు అన్ని రోజులు ఉండే కయ్యలేదండి, మా ఓనర్ ఏమని అనుకుంటారు పాపము. ఇది కూలి వేరే ఇది వేసుకున్నాం కదా మేము, అందుకనేసే. ఇంకా దాని ప్రకారం మనం చేసుకుంటేనే వస్తుంది, లేకపోతే లేదు మనకి. ఇంకా విగ్రహం అయితే చూపిస్తానని చెప్తే కదా.
ఇంకైతే చెప్తుంది కదా విగ్రహం అయితే ఉంది అనేసి. ఇంకా విగ్రహం అయితే చూడండి ఎంత బాగా కట్టిండారో మధ్యంలో. నేనైతే భయపడిపోయినాను పోయేదానికి, అంటే రియల్గా చూస్తే ఒక రకంగా ఉంది, అందుకే భయం అయింది. ఇంకా నేను అందరూ కూర్చుని ఉన్నాము ఆడ. ఇంకా నేను కాదులేండి, మా రాఘవేంద్ర నేను అందరూ కూర్చున్నాము. ఇంకా మా దేవి అయితే వీడియో తీసుకొని వస్తూ ఉంది. ఇంకా మా దేవి అయితే వీడియో తీస్తాందిలేండి. మేమైతే ఐస్ తింటున్నాము కూర్చొని, ఇంకా ఏం చేసేది అనేసి. ఇంకా గుడి అంతా చూసుకొని ఇంకా గిరిగిట్ల అలా ఇంతే అంతా మొత్తం చూసేసినాము. ఇంకా అవన్నీ చూసేసి ఇంకా ఉయ్యాల అన్నీ ఉన్నాయంట లేండి అక్కడ, అందుకే పోతున్నాము ఉయ్యాలన్నీ చూసేదానికి. ఇంకైతే అవన్నీ చూసుకొని ఇంకా గిరిగిట్లాలన్నీ ఉన్నాయి లేండి, ఆడంతా చూసేసినాము. ఇంకా అదంతా చూసుకొని ఇంకా ఆడికైతే పోతున్నాము మేము ఉయ్యాల కాడికైతే. ఇంకా ఉయ్యాల కాడైతే బాగా నచ్చింది నాకు, కూర్చొని బాగా ఊగినాము, ఎంజాయ్ చేసినాం లేండి అక్కడైతేను బాగా నచ్చింది. ఇంకా మా అన్న మా దేవి అందరూ ఆడేపోయి బాగా ఊగుతా అన్నారంట ఆదివారం పూట్ల. బాగుంది ఆడ చూసేదానికి. మా ఊర్లో ఉండింటే బాగుండే నాకు ఎక్స్చేంజ్ చేసేకంతా. ఇక్కడ మా ఊర్లోనే ఉంది లేండి, అంటే ఇవన్నీ లేవు, కొన్ని అయితే ఉన్నాయి అక్కడ, చాలా లేవు. ఇంకా కొన్ని అయితే అక్కడ ఉన్నాయి, ఇంకా అన్నీ లేవు. మా ఇంటాయన అయితే వీడియో తీస్తున్నాడు మేము ఆడుతూ ఉంటే. ఇంకా దేవిను మా ఇంటాయన ఎక్కలేదులేండి, వాడు తల తిరుగుతుంది అనేసి. ఇంకా మేమైతే ఆడుకుంటున్నాము. మా లడ్డు బేజారైనప్పుడంతా ఆడిపోయి ఆడుకుంటాడంట, బాగుంటుంది అత్త అని చెప్తున్నాడు రాఘు లడ్డు అయితే. ఇంకా లడ్డూనే వాళ్ళంతా పోయి ఆడుకుంటారంట లేండి, చాలా మంది ఆడతారంట, పెద్దోళ్ళంతా ఆడొచ్చు, ఎవరేమనేలేదు. ఇంకా చూడండి పిల్లోళ్ళు కూర్చోబెట్టి ఊగాలంటే మేము ఊగుతున్నాము. ఇంకా ఇట్లా ఎప్పుడు దొరకవు మాకి, అందుకనేసే ఇంకా ఊగి అంతా అయిపోయా. ఇంకా ఇంటికైతే పోతున్నాము. ఇదైతే బాగా కనిపించే, ఇంకా స్వామి పనుకో ఉండేది, అందుకే కొంచెం వీడియో అయితే తీసిన.